pulivendula జెడ్పీటీసీ ఉప ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. సో మరి నేపథ్యంలో ఈ pulivendula జెడ్పీటీసీ ఉప ఎన్నికల ముఖ చిత్రం ఎలా ఉండబోతోంది, మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ శ్రీనివాస్ జొన్నలగడ్డ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి ఇప్పుడు ఫైనల్గా చూసుకుంటే కనుక జెడ్పీటీసీ pulivendula జెడ్పీటీసీ ఉప ఎన్నికలకైతే రంగం సిద్ధమైందని చెప్పొచ్చు. అలాంటిది రేపు జరగనుంది ఉప ఎన్నిక. సో ఇందులో ఎవరు గెలవబోతున్నారు, అసలు ఎవరు విజయం సాధించబోతున్నారు అంటారు?
ఇంతకుముందు కూడా వేరే వీడియోలో చెప్పానండి, ఎన్నిక ఎలక్షన్స్ వరకు అది చాలా చిన్నది, దాని ఫలితం మాత్రం పెద్దది, దానివల్ల తగిలే దెబ్బ కూడా పెద్దది, ఎవరికి తగిలినా కూడా అని చెప్పడం జరిగింది. సో ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక యుద్ధ వాతావరణాన్ని తీసుకొచ్చింది ఆ చిన్న ఎన్నిక కూడా. అంతా పదివేల మంది ఓటింగ్లోకి వచ్చే ఒక చిన్న ఎన్నిక, మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇంత పెద్ద చర్చనీయాంశం అవటం అంటే దాని అర్థం తెలుసుకోవచ్చు ఇప్పుడు ఇవాళ. ఎందుకంటే ఇది సార్వత్రిక ఎన్నికల తర్వాత వస్తున్న ఆల్మోస్ట్ మొట్టమొదటి స్థానిక ఎన్నిక. అది కూడా అక్కడ అంతకుముందు జెడ్పీటీసీ ఎవరైతే అంతకుముందు వైసీపీ అతను అదే ప్లేస్లో ఇప్పుడు మళ్ళీ అంటే వాళ్ళే అధికారంలో ఉన్నారు గతంలో కూడా, అది ఖాళీ అయిన సందర్భంలో ఇప్పుడు పడుతున్న పోటీలో ఎవరు నెగ్గుతారనేది ఒక ఉత్కంఠభరితమైన సన్నివేశం ఇప్పుడు. ఇంకా దీనికి కూడా ఇంకా మరి కొద్ది గంటల్లోనే తెరపడిపోతుంది. అయితే ఇక్కడ తెరలేసిన విషయం ఏంటంటే ఈ ఆసక్తికరమైన పోరులో ఎవరు విజయాన్ని సాధించబోతున్నారనేది. ఇక్కడ ఇది కంచుకోట pulivendula వైసీపీకి. మరి అలాంటి pulivendula కంచుకోటను ఛేదించడం ఎంతవరకు సాధ్యమవుతుంది అని ఒక ప్రశ్న. అయితే అక్కడంతా కూడా ఒక సంప్రదాయ ఓటర్లు ఉన్నారు వైసీపీకి, ఆ రిజనపేటలో కానివ్వండి, మిగతా దిగువ శ్రేణి వర్గాల్లో కానివ్వండి, ఎప్పటి నుంచో రాజశేఖర రెడ్డి వాళ్ళ హయాం నుంచి ఉన్న ఏదైతే ఓటు బ్యాంక్ ఉందో అది అలా ఇప్పటికీ కంటిన్యూ అవుతున్న సందర్భం కాబట్టి ఇప్పటికి కూడా వాళ్ళకి అది కంచుకోటగానే ఉంటుంది. మరి అలాంటి కంచుకోటను ఛేదించడానికి అన్ని వ్యూహాలు రచించుకుని బీటెక్ రవి గారు ఆయన సర్వశక్తులు వడ్డీ పోరాడుతున్నారు. ఒక రకంగా చెప్పాలి ఒంటరి పోరాటం చేస్తున్నారు అనాలి. ఎందుకంటే ఎక్కడ కూడా టీడీపీ కేడర్ కానీ, కూటమి సంబంధించిన వాళ్ళు కానీ, మంత్రుల స్థాయి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎవరు అక్కడికి వచ్చి ఎన్నికల్లో పాల్గొన్న సందర్భం లేదు. అంటే దాని మీద అంత దృష్టి పెట్టాలని పెట్టకూడదని ఒక వ్యూహాత్మక నిర్ణయం తీసుకున్నట్టుగా ఉంది. ఆ విధంగా పూర్తి స్వేచ్ఛతో బీటెక్ రవి గారిని అక్కడ తన పని తాను చేసుకునే విధంగా టీడీపీ ఒక రకంగా ముందు నిలబెట్టింది. ఈ స ఈ పరిణామ క్రమంలో ఇప్పుడు అక్కడ ఈ మధ్యకాలంలో మనం వింటున్నది ఏంటంటే చాలామంది కొంతమంది కుటుంబాలు కానీ వర్గాలు కానీ సాంప్రదాయ ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా అంటే వైసీపీకి వాళ్ళు టీడీపీలోకి వలసలు వచ్చారనేది విన్నాం. ఇది కొంత ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ డబ్బు అలాగే మద్యం అనేది ఈ ప్రజాస్వామ్యంలో అంటే ఆ రెండు లేకుండా ప్రజాస్వామ్యం లేని పరిస్థితి ఇది ఈ భారతదేశంలో ఉన్నాం మనం.
మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి మద్యం అలాగే డబ్బు అనేది ఏర్లై ప్రవహిస్తుందని అంటున్నారు.
అవును.
అటు ఇటు కూడా ఐదు వేల నుంచి పదివేల దాకా అనేది ఏదో రకరకాల ఊహాగానాలు మాట్లాడుతున్నారు. ఇది అంటే దగ్గర పడే కొద్దీ ఇంకా ఇది ఎంతగా ఇంకా పెరుగుతుంది అంటే ఎవరు ఎంత పోటీ పడిస్తారు అనేది కూడా అంటే ఎలక్షన్స్ మీద ఒక రకంగా ప్రభావితం చూపించేది. అలాంటి సందర్భంలో ఇప్పుడు అటు ఇటు కూడా హోరాహోరీ అన్నట్టుంది. ఈ హోరాహోరీలో ఇప్పుడు ఉన్న అంచనాల ప్రకారం టీడీపీ ఎడ్జ్ చేసుకుంటుంది అంటున్నారు. అయితే గతంలో ఒకసారి మనం ఆలోచించినట్టయితే కుప్పంలో కూడా ఇలాంటి పరిస్థితి ఒకసారి ఎదురైంది. మున్సిపాలిటీ ఎన్నికలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు కుప్పంలో ఉన్న ఆ కంచుకోటను బద్దలు కొట్టాలని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నించడం జరిగింది.
ఓకే.
అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ మళ్ళీ మళ్ళీ తిరిగి ఇక్కడ అదే ప్రయత్నం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారా అనే చర్చ కూడా మొదలైంది. అక్కడ తను ఏదైతే చేశాడో జగన్మోహన్ రెడ్డి కుప్పం వెళ్ళి స్వయంగా అసలు మొన్న సార్వత్రిక ఎన్నికల్లోనే కుప్పంలోనే ఓడించి తీరుతామన్నారు. ఓడిపోబోతున్నాడని ప్రచారం కూడా చేశారు. kodali nani లాంటి వాళ్ళు కూడా అక్కడ చంద్రబాబు నాయుడు ఓడిపోతున్నాడు, ఓడిపోకపోతే ఆయన అతను చంద్రబాబు నాయుడు బూట్లే నేను తుడుస్తాను నాకుతాను అని ఏదో మాట్లాడాడు.
అవును.
సో అంత ప్రతిష్టాత్మకంగా అక్కడ అంత గతంలో కుప్పం మీద టార్గెట్ చేశారు ఏది వైసీపీ శ్రేణులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ.
అవును.
ఇప్పుడు అదే పరిస్థితి ఇక్కడ కూడా ఎదురవుతుందా అనేది ఇక్కడ చర్చనీయాంశమైంది. ఇక్కడ కూడా ఏదైతే ఇప్పుడు ఈ pulivendula సంబంధించి జెడ్పీటీసీలో ఓడిపోతే వైసీపీకి మాత్రం ఇది ఒక రకంగా జీవన్మరణ సమస్య లాంటిది. అంటే ఇప్పటికీ పతనావస్థకు వచ్చి దీనావస్థ అనుకోవచ్చు కూడా. ఎందుకంటే పదకొండు సీట్లకు పరిమితమై అసెంబ్లీలో ఎక్కడా కూడా ప్రతిపక్ష హోదా లేని పరిస్థితిలో జరుగుతున్న ఈ ఎన్నిక మరి ఇక్కడ కూడా కంచుకోటలో కూడా మరి టీడీపీ నెగ్గింది అనుకుంటే కనుక డెఫినెట్గా నైతికంగా కానీ లేకపోతే ఆ పార్టీకి కానీ ఒక అస్థిరత్వాన్ని ఏర్పాటు చే చేసే పరిస్థితికి ఇది దారితీసే అవకాశం ఉంది.
సార్ ఇంకొకటి, pulivendula వైఎస్ఆర్ కుటుంబానికి కంచుకోట అనే విషయం మనకు తెలిసిందే. అలాంటిది వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అప్పుడు చూసుకుంటే కనుక ఒక అరుదైన గౌరవం ఉండేది. కానీ ఇప్పుడు చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడెప్పుడు అరెస్ట్ అవుతారా అంటూ కూడా pulivendula ప్రజలు కూడా వెయిట్ చేసే పరిస్థితి ఏర్పడిందని చెప్పొచ్చు. ఏంటంటారు, అంటే తండ్రి కొడుకుల మధ్య ఉన్న భేదం ఏంటంటారు పులివెందులకు సంబంధించి?
అంటే ఇక్కడ క్షేత్రస్థాయిలో లోకల్ పీపుల్కి ఎక్కువగా ఈ విషయాల గురించి అంటే అంటే ఎలా ఉంటుందంటే
సార్
అంటే ఇక్కడ లోకల్ ఎన్నికలు అనేటప్పటికల్లా అక్కడున్న పరిస్థితుల మీదే వాళ్ళకి ఎక్కువగా రెస్పాండ్ అవుతారు.
అవును.
అంటే అక్కడ ఏ వర్గ అంటే మొదటి నుంచి సాంప్రదాయ ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ అభివృద్ధితో కానీ లేకపోతే ఆ ప్రభుత్వం అధికారంలో ఉందని కానీ లేకపోతే వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కానీ ఇలాంటి పెద్దగా లెక్కలోకి తీసుకోరు. అక్కడ వాళ్ళ ఎమోషన్స్, అక్కడ వాళ్ళుండే ప్రాంతంలో ఉండే వాళ్ళ సమస్యలు అవే ప్రభావితం చేస్తాయి. అయితే ఈ మధ్యన అరటి అరటి పంటకు సంబంధించిన ఒక పరిశోధన సంస్థని అక్కడ అక్కడ ఏర్పాటు చేయటం, అలాగే అరటి రైతులకు కానీ లేకపోతే అక్కడున్న రైతులకు కానీ చాలా సంతోషం అనిపించింది. ఆ ప్రభావం కూడా దీని మీద ఉంటుందనేది ఇప్పుడు అంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన తర్వాత ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వం తెలుగుదేశం ఈ ఈ సంవత్సర కాలంలో ఎంతో అభివృద్ధిని చూడటం కూడా జరిగిందని అంటున్నారు.
అవును
ఇదంతా ఒక ఎత్తు అయితే మీరు అన్నట్టు గతంలో రాజశేఖర రెడ్డి చరిష్మా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి అభిమానులుగా ఉన్న కేడర్ ఏదైతే ఉందో వాళ్ళంతా మరి ఇప్పుడు ఎందుకు మరి జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తున్నారన్న దానికి గతంలో రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ఎలాగుందో చూసిన వాళ్ళు ఆ విధంగానే జగన్మోహన్ రెడ్డి పరిపాలన కూడా ఉంటుందని ఆశించారు, ఓటేశారు, గెలిపించారు.
సార్.
అయితే అలా లేకపోయేటప్పటికల్లా వాళ్ళలో ఒక అసంతృప్తి అయితే వచ్చింది.
ఓకే.
సో అది ఆ విధంగా మనకు కనిపించింది కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో. ఇదంతా ఒక ఎత్తు అయితే వివేకానంద రెడ్డి గారి హత్య ఏదైతే ఉందో ఆ ఎలక్షన్స్ అప్పుడు ఆ హత్యకు సంబంధించి చాలామందికి అప్పట్లో ఏదో నారాసుర రక్త చరిత్ర అని, లేకపోతే ఇంకా బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి, అలాగే సతీష్ సతీష్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళ మీద నెట్టేయటం వల్ల అప్పట్లో వీళ్ళు బయటపడిపోయారు, అంటే వ్యతిరేకత లేదు.
ఓకే.
కానీ ఇప్పుడు ఏమైంది, అంతా ఓపెన్ అయిపోయింది, ప్రజలకు తెలిసిపోయింది ఇదంతా కూడా ఎవరు చంపించారు, దానికి ఎవరు వెనకాలండి ఇదంతా నడిపించారు అని తెలిసింది. ఇది తెలిసిన తర్వాత వస్తున్న ఎన్నికల లెక్క ఇవన్నీ. సో అలాంటప్పుడు మరి అక్కడ ఆటోమేటిక్గా డివేట్ అయిపోద్ది. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన తర్వాత జరుగుతున్న ఈ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా రెండు గ్రూపులకి విడిపోయే అవకాశం ఉంది. అదే అదే కుటుంబంలో ఒకవైపునేమో రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఉంటారు, అలాగే రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కూడా ఇక్కడ విభేదిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారితో. ఇక్కడ వివేకానంద రెడ్డి గారి అభిమానులు ఉంటారు, వాళ్ళు ఆల్రెడీ విభేదించున్నారు. మరి ఇలాంటి పరిణామ క్రమంలో ఆ ఓట్లు మరి వ్యతిరేకంగా కానీ పడితే ఖచ్చితంగా ఎదురెదాల్సిందే వైసీపీకి.
ఓకే.
ఇది గడ్డు గడ్డు పరిస్థితే. ఏ విధంగా చూసుకున్నా కూడా ఇప్పుడున్న పరిస్థితికి టీడీపీ ఎడ్జ్ తీసుకుంటుంది. డెఫినెట్గా వైసీపీ అక్కడ ఓటమిని మూటకట్టుకునే పరిస్థితిలో ఉందనేది మాత్రం వినిపిస్తున్న సమాచారం.
సో సో ఫై ఫైనల్గా చూసుకుంటే అంటే చాలామంది వైసీపీ సంబంధించిన కార్యకర్తలు కానివ్వండి, లేకపోతే వీళ్ళు కూడా కూటమి ప్రభుత్వంలోకి చేరుతున్నారని చెప్పొచ్చు. అయితే మొన్నటి వరకు చూసుకుంటే కనుక ఈవీఎం ట్యాంపరింగ్ వల్లనే కూటమి ప్రభుత్వం గెలిచిందంటూ కూడా వైసీపీ ఆరోపిస్తున్నారు సార్. అంటే ఏమంటారు, వచ్చే వచ్చే మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు బ్యాలెట్ పోలింగ్ పెట్టాలంటూ కూడా చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఈ pulivendula జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో భాగంగా మళ్ళీ ఇలాంటి ప్రచారాన్ని ఎత్తడం ఏ ఏ రకంగా చూడొచ్చు అంటారు?
ఇది ప్రతి ఎలక్షన్స్లో ఉండేదేనండి. నెగ్గినప్పుడేమో అవతల వాళ్ళ మీద మేము ఓడిపోయారు కాబట్టి ఈవీఎంల మీద బురద జల్లుతున్నారు అంటారు.
అవును
స్వయంగా వీళ్ళే ఓడిపోయిన తర్వాత అదిగో ఈవీఎంల వల్లే నెగ్గారని వీళ్ళు వాళ్ళు అంటారు.
అవును.
ఇది మనం అదే స్టేట్మెంట్ మనం గతంలో చూసాం. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నెగ్గినప్పుడు వైసీపీ నెగ్గిన విధానాన్ని అప్పుడున్న ఈవీఎంల గురించి మాట్లాడినప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు.
అవును.
ఇలాగా అంటే వాళ్ళు ఓటమిని అంగీకరించలేక ఈవీఎంల మీద తోసేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడాడు. మరి ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఈవీఎంల మీద నెగ్గారు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. రెండు మాట్లాడింది కూడా ఆయనే. అందువల్ల దీనికి ఏ విలువ లేదు, ఏ విలువ లేదు.
Okay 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 sir, thank you.